నమస్తే, నా పేరు రామకృష్ణ, మీరు చూస్తున్నారు AgriTech Telugu. మనం ఇప్పుడు వచ్చేసి విజయవాడ దగ్గర ఉన్నటువంటి ఉయ్యూరులోని ఏరో డ్రోన్ టెక్నాలజీస్ లో అయితే ఉన్నాం. మనం కమల్తో పలు వీడియోస్ అయితే చేయడం జరిగింది. ఈ పెట్రోల్ డ్రోన్స్ కానీ, లేకపోతే ఈఎంఐ గురించి కానీ, అనేక నాలుగు రెక్కలు లేకపోతే ఆరు రెక్కలు ఇలా రకరకాల డ్రోన్స్ గురించి కూడా మనం పలు వీడియోస్ అయితే చేయడం జరిగింది. అయితే కొన్ని రోజులు ఈఎంఐ ఇచ్చిన తర్వాత ఈఎంఐ టెక్నికల్ రీజన్స్ వల్ల ఆపేయడం జరిగింది. ఇప్పుడు కూడా చాలా మంది రైతులు ఈఎంఐ లో వచ్చేటువంటి డ్రోన్స్ ఉంటే చెప్పండి అని చెప్పేసి చాలా మంది అయితే కాంటాక్ట్ అవడం జరిగింది. అయితే ఇప్పుడు కమల్ అయితే కనుక ఈ డ్రోన్స్ కి సంబంధించి ఈఎంఐ అయితే మళ్ళీ తీసుకురావడం జరిగింది. మళ్ళీ రైతులకు ఈ ఈఎంఐ గురించి మళ్ళీ ఒకసారి తెలియజేయాలనే ఉద్దేశంతో కమల్తో ఈ వీడియో అయితే చేయడం జరిగింది. అసలు ఏ ఏ డ్రోన్స్ కి ఈఎంఐ ఇస్తున్నారు, ఈఎంఐ కావాలంటే కనుక ఈ సివిల్ స్కోర్ కానీ లేకపోతే బ్యాంక్స్ కానీ ఎట్లా ఉంటుంది ప్రొసీజర్ అంతా కూడా మనం ఇప్పుడైతే కమల్ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వకుండా చూస్తే వెంటనే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి. అలాగే మన ఛానల్ సంబంధించినటువంటి ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్ లో ఇచ్చిన తప్పకుండా ఫాలో అవ్వండి. ఇప్పుడు మనతో కమల్ ఉన్నారు, కమల్తో మాట్లాడదాం. హాయ్ కమల్. అయితే మనం మొదట్లో ఈఎంఐ గురించి చేసాం కదా, ఎందుకంటే ఈ రైతులంతా కూడా అందరి దగ్గర కూడా బడ్జెట్ కరెక్ట్ గా ఉండదు.
హ్మ్. అవును.
ఈఎంఐ ఇస్తే చాలా మందికి ఉపయోగపడుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే నాలుగు నుంచి ఐదు లక్షలు ఆరు లక్షల వరకు బ్యాటరీలతో కూడా చేస్తుంది కాబట్టి రైతులకు కొంచెం బర్డెన్ అవుతుంది.
హ్మ్.
ఈఎంఐ ఇస్తే కనుక వాళ్ళు ఫీల్డ్ లో స్ప్రేయింగ్ చేసుకుని ఇన్కమ్ వచ్చిన తర్వాత దాన్ని మళ్ళీ పే చేసుకోవడానికి కూడా కొంత అనువుగా ఉంటుంది.
ఉంటుంది. అవును.
అయితే ఇప్పుడు ఎట్లా ఉంది అసలు ఈఎంఐ తీసుకొచ్చాను అన్నారు కదా, మళ్ళీ ఎట్లా ఇస్తున్నారు అసలు ఈఎంఐ, ఎట్లా ఎవరెవరికి బెనిఫిట్ అవుతుంది ఒకసారి చెప్పండి.
హ్మ్. రైట్. ఇప్పుడు ఒక డ్రోన్ అనేది మనం ఒక కమర్షియల్ మోడల్‌లో చేసుకోవాలంటే ఒక ఐదు నుంచి ఆరు లక్షల దాకా అయితే మనం ఇనీషియల్‌గా పెట్టాల్సిన పెట్టుబడి అనేది ఉంటుంది. మేము ఇప్పుడు ఈఎంఐ ఆప్షన్ తీసుకొస్తున్నాం. ఈ మంత్ నుంచి ఈఎంఐస్ అనేది ఇస్తున్నాం. అది వరకు ఏంటిదంటే మనకి సిబిల్‌ని బట్టి ఎలిజిబుల్ అవుతారా? అవ్వదా? అనేది చూసి ఇచ్చేవాళ్ళం. అప్పుడు లాస్ట్ ఇయర్ ఇచ్చిన ఫిబ్రవరిలో. ఈ ఇయర్ సిబిల్ అనేది అంత ఇంపార్టెంట్ ఏం కాదు. ఎవరికైనా కానీ మాక్సిమం ఇస్తున్నాం అనమాట. ఏపీ, తెలంగాణ దాకా ఇస్తున్నాం అట్ ప్రెసెంట్. తర్వాత ఇంకా మిగిలిన స్టేట్స్ కూడా తీసుకెళ్తాం అట్ ప్రెసెంట్.
ఓకే, ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈఎంఐ ఇస్తారు.
రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈఎంఐ ఇస్తున్నాము.
ఓకే
ఈఎంఐ ఎట్లాగంటే ఆ, మీరు ఒక మీ సిబిల్ని బట్టి యాభై వేల నుంచి లక్ష రూపాయల దాకా మీరు ఫస్ట్ ఇనిషియల్ పేమెంట్ అనేది చేయాలన్నమాట.
ఓకే, అంటే డౌన్ పేమెంట్.
యాభై నుంచి లక్ష రూపాయలు డౌన్ పేమెంట్ చేసుకోవాలి. యాభై వేల నుంచి లక్ష రూపాయల మధ్యలో ఆ, మీ డౌన్ పేమెంట్ అనేది చేసుకోవాలి.
ఓకే
మీకున్న బ్యాంక్ సిబిల్ని బట్టి అది డిసైడ్ అవుతుంది. అది చేసుకున్న తర్వాత మీకు ఇంకా అప్పటి నుంచి మా ఏజెన్సీ ఉంటారన్నమాట. ఆల్ డిస్ట్రిక్ట్స్ లో ఏజెంట్స్ ఉంటారు. వాళ్ళు మిమ్మల్ని ఫాలో అప్ చేసి ఆ, మీ ప్రాసెస్ ని స్పీడ్ అప్ చేస్తారు. మీరు ఏ బ్యాంక్ లో ఉన్నారు, దానికి ఎట్లా అప్లై చేయాలి, ఎట్లా చేయాలి అనేది టోటల్ ప్రాసెస్ ఇంకా ఏజెన్సీ చూసుకుంటారు మొత్తం ఏ టు జెడ్.
ఓకే, అంటే ఏ బ్యాంక్ నుంచి లోన్ ఇవ్వాలి ఏంటనేది కూడా ఏజెంట్ చూసుకుంటాడు.
ఏజెంటే చూసుకుంటాడు మొత్తం, కామన్ గా ఉంటాడు.
అంటే కామన్ అన్ని బ్యాంకులకి కామన్ గా ఉంటాడు. ఓకే
ఇప్పుడు ఏ టు జెడ్ మొత్తం అంతా ఏజెంట్ చూసుకుంటాడు. ఏజెంట్ చూసుకుని చేస్తాడు. ఈ ప్రాసెస్ మొత్తం అవటానికి ఏంటంటే మీరు డిపాజిట్ కట్టిన దగ్గర నుంచి ఒక వన్ మంత్ నుంచి వన్ అండ్ హాఫ్ మంత్ దాకా పడుతుంది అనమాట టైం.
ఓకే అంటే డౌన్ పేమెంట్ చేసిన దగ్గర నుంచి వన్ అండ్ హాఫ్ మంత్ వరకు పట్టొచ్చు మ్యాక్సిమం.
కొన్ని కొంతమందికి down payment చేసిన దగ్గర నుంచి వన్ మంత్ నుంచి వన్ అండ్ హాఫ్ మంత్ దాకా పడుతుంది మీకు లోన్ వచ్చి డ్రోన్ మీ చేతికి వచ్చేదాకా అంత టైం పడుతుంది అనమాట.
ఓకే. ఓకే. అంటే ఈ లోన్ అప్రూవ్ అయిన తర్వాతే మీరు డ్రోన్ ఇవ్వటం జరుగుతుంది.
అవును, లోన్ అప్రూవ్ అయిపోయిన తర్వాత డ్రోన్ ఇవ్వటం జరుగుతుంది. ఈ మధ్యలో పైలట్ ట్రైనింగ్ తీసుకుంటాం కానీ, పైలట్ ట్రైనింగ్ సర్టిఫికేట్ తీసుకుంటాం కానీ, ఇవన్నీ మేము ఎట్లాగో గైడ్ చేస్తాం.
ఓకే. యాక్చువల్గా ఇప్పుడు మనం బయట ఏదైనా వెహికల్కి ఈఎంఐ తీసుకోవాలి, లోన్ తీసుకోవాలంటే కనుక ఓల్డ్ వెహికల్ కూడా ఇస్తుంటారు. ఆల్రెడీ డ్రోన్ ఉన్న వాళ్ళకి కూడా ఈఎంఐ ఆప్షన్ తోటి మళ్ళీ ఏమైనా డబ్బులు ప్రొవైడ్ చేసే ఆప్షన్ ఉందా?
అంటే ఆల్రెడీ డ్రోన్ ఉన్న వాళ్ళకి అట్ ప్రెసెంట్ అది ట్రై చేసాం కానీ అది అవ్వలేదండి.
ఓకే.
ఇప్పుడు కొత్తగా ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళకి మాత్రం కన్ఫర్మ్ గా ఈఎంఐ ద్వారా ఇస్తాం అనమాట.
ఓకే.
ఈఎంఐ ద్వారా డ్రోన్ అనేది ఇస్తాం,
కొత్తగా డ్రోన్ తీసుకునే వాళ్ళకి మాత్రమే ఈఎంఐ ఆప్షన్ వస్తుంది.
ఇది ఉంటుంది. అవును,
ఓకే. అది మాక్సిమం ఇప్పుడు డ్రోన్ ప్రైస్ అనేది ఫిక్స్డ్గా ఉండదు, వాళ్ళు తీసుకునేటువంటి కాంపోనెంట్ని బట్టి లేకపోతే ఎక్స్ట్రా ఫీచర్స్ని బట్టి రేట్లు మారుతూ ఉంటాయి.
పెరుగుతుంది.
ఆ డ్రోన్ రేట్ని బట్టి అప్రూవ్ చేస్తారా ఈఎంఐ ఈ లోన్ అమౌంట్ అనేది?
ఈఎంఐ లోన్ అనేది ఎంతన్నా చేస్తారండి మనకు.
ఓకే.
ఇప్పుడు ఇప్పుడు మనకి మీరు మొత్తం బ్యాటరీలు జనరేటర్లు అంతా కలిపి మీకు ఆరు లక్షలు అయింది, లేకపోతే ఏడు లక్షలు అయింది, ఈ ఏడు లక్షలు అయినా కానీ మీకు ఆ లోన్ అనేది అప్రూవ్ అవుతుంది.
ఓకే. అదైతే మినిమం డౌన్ పేమెంట్ మాత్రం వాళ్ళ సిబిల్ స్కోర్ని బట్టి ఒక ఫిఫ్టీ థౌజండ్ నుంచి వన్ ల్యాక్ వరకు.
దాని వన్ ల్యాక్ అంటే ఎక్కువ ఉండదు, ఫిఫ్టీ థౌసండ్ నుంచి వన్ ల్యాక్ మధ్యలో డౌన్ పేమెంట్ చేసుకుంటే మిగిలింది మొత్తం మీకు లోన్ కన్వర్షన్ అవుతుంది.
ఓకే.
టైం మాత్రం one to one and half month దాకా పడుతుంది, గ్యారంటీగా పడుతుంది.
ఓకే. ఓకే. మనం గతంలో మీరు ఇచ్చారు కదా, అయితే మధ్యలో ఆపేశారు.
అవును.
మరి ఇప్పుడు కాన్స్టెంట్ గా పర్మనెంట్ గా ఉంటుందా లేకపోతే మధ్యలో మళ్ళీ ఇది కూడా ఆగిపోయే ఛాన్స్ ఏమన్నా?
అంటే మేము చేసుకున్న ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే ప్రాసెస్, మేము ఒక సమ్ ఎక్స్ నెంబర్ ఇన్ని డ్రోన్స్ దాకా మేము ఎంఓయూ చేసుకుని ఉంటాము, అగ్రిమెంట్ చేసుకుని ఉంటాము,
ఓకే. అంటే ఇన్ని డ్రోన్స్కి ఈఎంఐ ఇవ్వమని చెప్పేసి అగ్రిమెంట్ అవుతుంది.
అగ్రిమెంట్ చేసుకుని ఉంటాము.
ఓకే.
అన్ని డ్రోన్స్ కి ఇప్పుడు మనకి సీజన్ కి ఇంకో వన్ మంత్ టైం ఉంది కదా, ఈ లోపు వచ్చి బుక్ చేసుకున్న వాళ్ళకి అయిపోతుంది. మీకు రఫ్ గా చెప్పాలంటే ఈ వీడియో రిలీజ్ అయిన ఒక ఫిఫ్టీన్ టు థర్టీ డేస్ మధ్యలో దాకా అయితే ఆఫర్ ఎట్లాగే ఉంటది.
ఓకే.
దాని తర్వాత ఏమన్నా డ్రోన్ ఇంకా ఎక్కువ తీసుకుంటున్నారు, ఏమన్నా ప్రైజెస్ మాని అని మేము చేసిన అగ్రిమెంట్ కి మించి ఏమన్నా మాని అంటే అప్పుడు మళ్ళీ సమ్ గ్యాప్ వస్తుంది, మళ్ళీ ఇంకా ఎప్పుడో కూడా తీసుకొస్తాం.
ఓకే.
సంవత్సరం మొత్తం అంటే అవైలబుల్ గా ఉండదు అనమాట మనకి.
ఓకే. ఓకే. ఇప్పుడు ఆల్మోస్ట్ మార్చ్ ఎండింగ్ కాబట్టి మ్యాక్సిమం ఏప్రిల్ ఎండింగ్ వరకు ఈఎంఐ ఆప్షన్ ఈ ఉండే అవకాశం.
మాక్సిమం అవైలబుల్ గా ఉండేలాగా ట్రై చేస్తాం.
ఓకే.
మాకు ఆల్రెడీ కాల్ చేస్తే స్టేటస్ ఎక్కడ దాకా వచ్చింది అనేది చెప్తాం అనమాట.
ఓకే. ఓకే.
కాకపోతే ఈఎంఐ అయితే ఇప్పటికే చాలా మందికి ఇచ్చాం, అందరికీ అప్రూవ్ అయినాయి అండి. లాస్ట్ మంత్ నుంచి చాలా మందికి అయినాయి.
ఓకే. అయితే ఇప్పుడు మరి మంత్లీ ఎంత పే చేయాల్సి ఉంటుంది?
రైట్. మంత్లీ మన టెన్యూర్ వచ్చేసి అప్ టు మనకి ఎంత ఒక త్రీ ఇయర్స్ నుంచి ఫైవ్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ కూడా పెట్టుకోవచ్చు. దీన్ని బట్టి యావరేజ్ గా మనం చూసుకుంటే మంత్లీ ఒక నాలుగు వేలు ఐదు వేలు నుంచి ఏడు ఎనిమిది వేలు దాకా మనం పెట్టుకునే ఫెసిలిటీ ఉంటుంది.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఐదు వేలు అంటే మనకు పెద్ద అది బర్డెన్ లాగా ఏమనిపించదు కదా, నెలకు ఐదు వేలు అంటే పెద్ద బర్డెన్ అనిపించదు. ఆ పరంగా మనం పెట్టుకోవచ్చు.
నెలకు ఐదు వేలు అంటే ఒక సపోజ్ ఒక కొంతమంది ఇరవై ముప్పై ఎకరాలు కూడా స్ప్రే చేసే వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి సింగిల్ డేలో వచ్చేస్తాయి.
అవును, వచ్చేస్తుంది, వాళ్ళ వాళ్ళకి వెనక్కి వచ్చేస్తుంది.
ఓకే. అయితే అందరికీ డైలీ ఫీల్డ్ ఉండకపోవచ్చు కానీ మినిమం అయితే ఐదు వేలు అయితే పెద్ద విషయం కాకపోవచ్చు.
అవును, ఐదు వేలు పెద్ద ఇష్యూ అవ్వదు వాళ్ళకి,
ఓకే. ఐదు వేలు చొప్పున కనుక పెట్టుకుంటే కనుక వాళ్ళు టోటల్ తీసుకున్నటువంటి అమౌంట్ని బట్టి ఎన్ని ఇయర్స్ అని పెట్టుకునే దాన్ని బట్టి చేంజ్ అవుతూ ఉంటుంది.
చేంజ్ అవుతూ ఉంటుంది.
ఓకే.
అవును,
ఇన్ని ఇన్ని ఇయర్స్లోనే కంపల్సరీ పేమెంట్ చేసేయాలి అలా ఏమైనా ఉంటుందా?
అది మనం టెన్యూర్ పెట్టుకునే దాన్ని బట్టి అండి.
ఓకే ఓకే ఓకే
ఇప్పుడు మీరు ఫైవ్ ఇయర్స్ టెన్యూర్ పెట్టుకున్నారు, ఫైవ్ ఇయర్స్ లోపు మీకు కట్టే దీన్ని బట్టి అప్పుడు అయిపోతుంది మీకు. త్రీ ఇయర్స్ పెట్టుకున్నారు, దాన్ని బట్టి ఉంటుంది అనమాట.
వీటికి ఏమైనా మళ్ళీ ఇన్సూరెన్స్ ఏమైనా ప్రొవైడ్ చేస్తారా?
ఈఎంఐ తీసుకుంటే గ్యారంటీగా ఇన్సూరెన్స్ వస్తుంది మీకు.
ఓకే
ఇన్సూరెన్స్ ప్రైస్ కూడా పెద్ద ఏమీ ఉండదు మీకు, ఒక టెన్ థౌసండ్ అట్లా ఉంటుంది. ఇది ఏంటిదంటే ఇన్సూరెన్స్ తీసుకుంటే మీ డ్రోన్ ఎక్కడైనా కొలాప్స్ అయినా దేనికి వెళ్ళి కుట్టినా కానీ ఫుల్ ఇన్సూరెన్స్ అనేది మనకు కవర్ అవుతుంది అనమాట దీనికి.
ఓకే అంటే ఇన్సూరెన్స్ ఇచ్చినప్పటికీ కొన్ని కొన్నిటికి ఇవ్వమని అంటుంటారు. హండ్రెడ్ పర్సెంట్ డ్రోన్ లో ఏ పార్ట్ కైనా ఇన్సూరెన్స్?
ఆథరైజ్డ్ డ్రోన్స్ దేనికైనా కానీ మనకి ఇన్సూరెన్స్ ఉంటుందండి గ్యారంటీగానే.
ఓకే కమల్, ఇప్పుడు ఆథరైజ్డ్ డ్రోన్స్ అంటున్నారు కదా, అయితే చాలా వరకు ఏంటంటే మార్కెట్ లో అనాథరైజ్డ్ గా ఎవరికి వాళ్ళు అమ్మేస్తున్నారు కదా డ్రోన్స్.
అవును అవును.
ఇక రాబోయే రోజుల్లో ఇలాంటి అనాథరైజ్డ్ డ్రోన్స్ ని యాక్సెప్ట్ చేయదు గవర్నమెంట్ అని చెప్పేసి ఒక టాక్ వినిపిస్తుంది. మీరు ఇచ్చేటువంటి డ్రోన్లకి ఆథరైజేషన్ ఉందా?
మేము ఇచ్చే ఇప్పుడు నుంచి ఇచ్చే డ్రోన్స్ అన్ని ఆథరైజ్డ్ డ్రోన్సే ఇస్తున్నామండి. ఎందుకంటే మనకు ఇప్పుడు రూల్స్ అనేది బలపరిచింది గవర్నమెంట్ కూడా.
ఓకే
ఇప్పుడు మీకు ఎప్పుడంటే మీకు ఇప్పుడు ఏం ప్రాబ్లం రాకపోవచ్చు. ఇప్పుడు మీకు ఆథరైజ్డ్ కి అన్ఆథరైజ్డ్ కి పెద్ద కాస్ట్ వేరియేషన్ ఏమి ఉండదు, మీకు కొంచెం కాస్ట్ వేరియేషన్ ఉంటుంది. ఆ కాస్ట్ వేరియేషన్ మీరు ఇప్పుడే కట్టుకుని authorized with all the documents తిరిగితే మనకు ప్రాబ్లం ఏమీ ఉండదు. ఇన్ కేస్ మీకు జూన్ జూలై నుంచి ఇప్పుడు గవర్నమెంట్ తీసుకొస్తుంది, ఇప్పుడు మీ దగ్గర ఉన్న ఏ ఆఫీసులకే పంపిస్తుంది లెటర్స్ అవన్నీ.
ఓకే
అప్పుడు పట్టుకుంటే కానీ డ్రోన్ సీజన్ కానీ ఇంకా దాని ఈయన కానీ అవన్నీ వేరే ఉంటాయి. అవన్నీ రూల్స్ ఇప్పుడు ప్రెస్ నోట్ రిలీజ్ చేస్తుంది ఈ మంత్ నుంచి, ఇంకా గట్టిగా చేస్తుంది అనమాట.
ఓకే
ఇప్పుడు దాకా ఉన్నాయన్నీ వదిలేసినా కానీ అట్లా ఎట్లా చేసుకోవాలని తర్వాత మాట్లాడుకోవచ్చు.
ఓకే
ఇప్పుడు నుంచి తీసుకునే వాళ్ళ మీద స్ట్రిక్ట్ ఆర్డర్స్ ఇంప్లిమెంట్ అవుతాయి.
ఓకే ఇప్పటి నుంచి ఎవరైనా డ్రోన్ తీసుకుంటే కనుక కంపల్సరీ ఆథరైజ్డ్ అప్రూవ్డ్ డ్రోన్ తీసుకుంటేనే.
ఆథరైజ్డ్ అప్రూవ్డ్ డ్రోన్సే తీసుకోవాలి.
ఓకే
ఆథరైజ్డ్ అప్రూవ్డ్ డ్రోన్స్ లో ఏ తక్కువగా వస్తుంది, ఏ ఫీచర్స్ ఉన్నాయనేది చూసుకుని తీసుకోవాలన్నమాట. ఇప్పుడు మామూలుగా డ్రోన్ ఇక్కడ కంటే అక్కడికి ఒక ఇరవై ముప్పై వేలు తక్కువ వస్తుంది, అక్కడికి వెళ్ళి తీసుకుంటే మీకు ఆథరైజేషన్ లెటర్స్ ఏమీ ఉండవు, యూఏఎన్ నెంబర్స్ ఉండవు, దానికి సంబంధించి మెయిన్ గా ఈఎంఐస్ ఉండవు.
ఓకే
ఇప్పుడు ఒక ముప్పై వేలు నలభై వేలు వేరియేషన్ అయినా కానీ మీకు ఒక యాభై వేలు కట్టుకుంటే ఈఎంఐ ఆప్షన్ ఉంది కదా, నెలకు ఒక ఐదు వేలు అట్లా కట్టుకుని చేసుకోవచ్చు ఈజీగా.
ఇప్పుడు మీ దగ్గర కూడా ఈ డ్రోన్స్ లో డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి.
అవును.
పెట్రోల్ డ్రోన్ కానీ, లేకపోతే ఎక్స్ అని, క్వాడ్ అని, ఇలా రకరకాల మోడల్స్ చెప్తుంటారు కదా, వీటన్నిటికి ఈఎంఐ ఆప్షన్ ఉంటుందా? ఇవన్నీ కూడా అప్రూవ్డా అసలు?
అట్ ప్రెసెంట్ అయితే క్వాడ్ కి ఈఎంఐ ఆప్షన్ లేదండి. అట్ ప్రెసెంట్ అన్ని హెక్సాస్ కే ఉన్నాయి.
ఓకే ఓకే అంటే సిక్స్ రెక్కలు ఉన్నారు.
ఆ ఆరు రెక్కలు వచ్చే వాటికి మాత్రం ఉన్నాయి. ఆరు రెక్కల్లో కూడా ఒక రెండు మూడు మోడల్స్ ఉన్నాయి.
ఓకే
ఆ కస్టమర్ ఇక్కడికి డెమోకి రాగానే ముందు వాళ్ళకి చూపిస్తాం ఈ మోడల్స్ ఉన్నాయని చెప్పి, వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటే ఆ మోడల్ దానికి ఇస్తాం అనమాట. హెక్సాస్ లో ఒక రెండు మూడు మోడల్స్ ఉన్నాయి కానీ క్వాడ్ కి లేదు, క్వాడ్ కి లోన్స్ లేవు.
పెట్రోల్ కండి?
పెట్రోల్ కూడా అట్ ప్రెసెంట్ లేదు, కానీ దానికి కూడా తీసుకొస్తున్నాం, పెట్రోల్ తీసుకొస్తాం.
ఓకే ఓకే ఇప్పుడైతే కనుక ఆరు రెక్కలు ఉన్న వాటికి మాత్రమే బ్యాటరీ డ్రోన్స్ మాత్రమే ఈఎంఐ ఫెసిలిటీ ఉంది.
ఇప్పుడే అవ్వదు పెట్రోల్ మాత్రం, కొంచెం టైం పడుతుంది. ఈఎంఐ ఫెసిలిటీ అనేది ఉంటుంది.
ఓకే, వీటికి బ్యాటరీ డ్రోన్స్ అనేటప్పటికి కమర్షియల్కి వెళ్ళినప్పుడు నాలుగైదు సెట్ల బ్యాటరీలు కూడా తీసుకోవాలి.
చేయాలి.
ఎన్ని టోటల్ అమౌంట్కి అయితే ఈఎంఐ వస్తుంది.
టోటల్ అమౌంట్ కి ఏ అయితే ఎక్విప్మెంట్ ఉందో టోటల్ అమౌంట్ మొత్తం ఈఎంఐ వస్తుంది అనమాట.
ఓకే.
ఇప్పుడు ఆ ఈఎంఐలో ఆ లోన్ కూడా మీకు ఎట్లా ఉంటుందంటే ఇంట్రెస్ట్ రేట్స్ ఎట్లా ఉంటాయంటే నైన్ పర్సెంట్ ఇంట్రెస్ట్ రేట్ ఉంటుంది. Because government ఒక త్రీ పర్సెంట్ సబ్సిడీ ఇస్తానంటుంది, దాంట్లో అప్పుడు సిక్స్ పర్సెంట్ పడుతుంది.
Okay okay okay
ఇప్పుడు దాకా ఇంప్లిమెంట్ అవ్వలేదు, అదైతే అవుతుంది అనుకుంటున్నాం మేము ఒక టూ three days లో. కాకపోతే నైన్ పర్సెంట్ అనేది ఇంట్రెస్ట్ రేట్ వేసుకోవచ్చు.
okay గవర్నమెంట్ అప్రూవ్ చేసి లేకపోతే సబ్సిడీ ఇస్తేనేమో సిక్స్ పర్సెంట్, లేదంటే కనుక maximum nine percent.
సిక్స్ పర్సెంట్ nine Percent ఇప్పుడు రన్ అవుతుంది, నైన్ పర్సెంట్ రన్ అవుతుంది.
ఓకే, ఇది మొత్తం టోటల్ కూడా ఈఎంఐలో ఇంట్రెస్ట్ తో కూడా కలిపి పే చేసుకుంటుంటాడు కస్టమర్.
అవును అవును అవును
ఓకే కమల్, ఇప్పుడు గవర్నమెంట్ ఓన్లీ ఆథరైజేషన్ ఉన్న డ్రోన్స్ సేల్ చేయాలని తీసుకొస్తుంది కదా, ఆథరైజేషన్ ఉన్న డ్రోన్ కి దీనికి డిఫరెన్స్ ఏం వస్తుంది అసలు?
అవును. ఆథరైజేషన్ ఉన్న డ్రోన్స్ కి దీనికి కొన్ని నార్మ్స్ వస్తాయండి, సేఫ్టీ ఫీచర్స్. ఇప్పుడు మా ఫ్లైట్ కంట్రోలర్ కానీ ఫ్రేమ్స్ కానీ అన్ని ఇప్పుడు మనకి గవర్నమెంట్ అప్రూవ్ చేసినవి దాంట్లో యూజ్ చేయాలన్నమాట.
ఓకే
ఇప్పుడు చైనా నుంచి ఏ పడితే అవి తెచ్చి వేయకుండా ఈ క్వాలిటీ ఉన్నాయి, ఈ ఉన్నాయి చేయమని చెప్పి ఇస్తుంది. ఆ నార్మ్స్ ప్రకారం వెళ్తే ఆథరైజేషన్ అనేది దొరుకుతుంది అనమాట మనకి.
ఓకే, తర్వాత ఈ ఈఎంఐ కావాలన్నా లేకపోతే ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోవాలన్నా సరే అనాథరైజ్డ్ డ్రోన్స్ కి అయితే యాక్సెప్ట్ చేయరు.
చేయరు. అన్ఆథరైజ్డ్ డ్రోన్స్ కి ఎట్లా క్లోజ్ చేద్దాం అని చెప్పి ఒకటి నడుస్తుంది, దానికైతే చేయరు, గ్యారంటీగా అవ్వదు.
ఓకే, అయితే ఇప్పుడు మీరు మెయిన్ గా మనం ఇప్పుడు వచ్చేసి ఈఎంఐ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఈఎంఐ తీసుకోవాలంటే ఏదైనా బ్యాంక్ లోన్ తీసుకోవాలంటే కనుక కస్టమర్ కి అనేక రకాల ఫ్యాక్టర్స్ చూస్తుంది బ్యాంక్, సివిల్ స్కోర్ కానీ లేకపోతే ఇలాంటివన్నీ.
అవును అవునవునవును.
ఆ తర్వాత ఏదైనా కొన్ని అయితే కనుక కొన్ని షూరిటీ కూడా అడుగుతుంటాయి బ్యాంక్స్. దీని పరిస్థితి ఎట్లా ఉంటుంది?
ఇప్పుడు ఈ డ్రోన్ కి వచ్చేసి ఆ మీకు సిబిల్ స్కోర్ అనుకోండి. ఇప్పుడు ఒక డిగ్రీ చదివిన వ్యక్తి కొత్తగా బయటకు వచ్చాడు అనుకోండి, అతనికి సిబిల్ స్కోర్ ఉండదు. అంటే ఇప్పుడు క్రెడిట్ కార్డులు ఉండవు, లోన్స్ ఉండవు, సిబిల్ జీరో కానీ మైనస్ వన్ గానే ఉంటుంది. అట్లాంటి వాళ్ళకి కూడా లోన్స్ అప్రూవ్ అవుతాయి అనమాట. అట్లాంటి వాళ్ళకి కూడా లోన్స్ అప్రూవ్ అవుతాయి. అండ్ వితౌట్ ఎనీ కొలాటరల్, దీనికి మనం ప్రాపర్టీ పేపర్స్ కన్నా ఏం పెట్టక్కర్లేదు, వితౌట్ ఎనీ కొలాటరల్ మనకి లోన్స్ వస్తాయి అనమాట దీంట్లో మనకి.
ఓకే, అంటే ఈఎంఐ సరిగా కరెక్ట్ గా చేయకపోతే రెస్పాన్సిబిలిటీ?
అవన్నీ ఇంకా బ్యాంకు వాళ్ళు చూసుకుంటారు. ఇప్పుడు ఫర్ సపోజ్ ప్రొడక్ట్ అనేది ఉంటది, కొలాటరల్ లేకపోయినా ప్రొడక్ట్ ఉంటది కదా ముందు, ఇంకా దాన్ని బట్టి వెళ్తే అన్ని ప్రొడక్టే షూరిటీ ఇంకా వాళ్ళకి.
ఓకే ఓకే అవును, ఇక ప్రోడక్టే షూరిటీ ఇక. ఓకే, అయితే ఇంకా రాబోయే రోజుల్లో అయితే కనుక పర్మనెంట్గా ఎన్నాళ్ళ వరకు ఈఎంఐ ప్రొవైడ్ చేస్తారో తెలియదు కానీ కనీసం ఒక వన్ మంత్ వరకు.
ఈ వీడియో రిలీజ్ అయిన వన్ మంత్ దాకా మాత్రం ఈఎంఐ ఉంటుంది. దాని తర్వాత కూడా ఆథరైజ్డ్ డ్రోన్సే ఇవ్వాలి, జనాలు కూడా ఆథరైజ్డ్ కొనాలి, కానీ అన్ఆథరైజ్డ్ డ్రోన్స్ అనేది చేయడానికి ఉండదు మనకి. జూన్ జూలై నుంచి మాత్రం ఇంకా ఈ స్టార్ట్ అవుతాయి రూల్స్.
ఓకే
అప్పటి నుంచి బాధపడేదానికంటే ఇప్పుడు నుంచి తీసుకునే వాళ్ళు అట్లీస్ట్ తీసుకుంటే వాళ్ళు సేఫ్ లో ఉంటారు, సేఫ్ సైడ్ లో ఉంటారు.
ఓకే, మీరు ఇచ్చేయన్ని కూడా ఇప్పుడు ఆథరైజ్డ్ డ్రోన్సే ఇస్తారు, అప్రూవ్డ్.
మేము ఇచ్చేయండి ఇప్పుడు ఆథరైజ్డ్ డ్రోన్స్ వేస్తున్నాము అట్ ప్రెసెంట్.
ఓకే
అది వరకు చెప్పినట్టు చాలా మంది ఇప్పుడు డిస్ట్రిబ్యూషన్స్, డీలర్షిప్స్ అంటున్నారు, దానికి ఈఎంఐ తీసుకొచ్చిన తర్వాత ఇస్తాం అంటున్నాము.
ఓకే
అవి కూడా స్టార్ట్ చేస్తున్నాం. మోర్ దాన్ డిస్ట్రిబ్యూషన్స్ కి డీలర్షిప్స్ కి అంటే కూడా ఏపీ తెలంగాణలో ఇప్పుడు తెలంగాణలో ఒక థర్టీ టూ ఏరియాస్ లో సర్వీస్ సెంటర్స్ ఓపెన్ చేద్దాం అని చెప్పి ఉంటుంది. ఫస్ట్ పాయింట్ ఏంటంటే డీలర్షిప్ ఓపెన్ చేస్తే డీలర్షిప్ డీలర్స్ ఏం చేసుకుంటారు, ఎన్ని అమ్మితే దాని నుంచి ప్రాఫిట్ చూసుకుంటారు. సర్వీస్ సెంటర్స్ ఓపెన్ చేస్తే ఏంటంటే వాళ్ళకి సర్వీస్ దొరుకుతుంది.
అవును.
ఇప్పుడు మేము తెలంగాణలో ఏదో డ్రోన్ అమ్మాము, వరంగల్ డిస్టిక్ లో అమ్మాము, వరంగల్లో సర్వీస్ సెంటర్ ఉంది అనుకోండి, అక్కడ ఏమన్నా పడినా సర్వీస్ వాళ్ళు కూడా వెళ్ళి వెంటనే రిపేర్ చేస్తారు. ఎందుకు వాళ్ళు సర్వీస్ చేస్తేనే అమౌంట్ వస్తాయి కాబట్టి సర్వీస్ వింగ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది మనకి.
ఓకే, అంటే మన రెండు తెలుగు రాష్ట్రాలు నలుమూల నుంచి విజయవాడకి రావాలంటే కూడా కొంచెం కష్టం అవుతుంది.
కష్టం కదా. అవును,
ఇప్పుడు ప్రజెంట్ ఆల్రెడీ ఓపెన్ అయ్యి ఉన్నాయి ఏమన్నా సర్వీస్ సెంటర్లు ఇంకా వేరే వేరే ప్లేస్ లో, లేకపోతే ప్లానింగ్?
తెలంగాణలో ముగ్గురికి ఇచ్చాము, డాక్యుమెంటేషన్ అయిపోయింది, ముగ్గురికి ఇచ్చాము. ఇంకా మిగిలిన వాళ్ళకి కూడా లిస్టింగ్ లో ఉంది.
ఓకే
ఇది ఏంటంటే వెంటనే పది రోజుల్లో అయ్యేది కాదు, ముందు అప్లికేషన్ పెట్టుకుంటే ఒక వన్ మంత్ ముందు మా టీం అంతా వెరిఫై చేసిన తర్వాత అప్పుడు ఇస్తున్నాం అనమాట.
ఓకే
దాన్ని
అంటే ఇక రాబోయే రోజుల్లో కంపల్సరీ సర్వీస్ కోసం సేల్ కోసం ఇక్కడికి రానక్కర్లేదు, మీకు ఆల్రెడీ దగ్గరలో ఉన్నటువంటి సర్వీస్ పాయింట్ నుంచి మీరు డ్రోన్ ప్రొవైడ్ చేస్తారు, ఈవెన్ సర్వీస్ కూడా ప్రొవైడ్ చేస్తారు.
ఇక్కడికే రాకర్లేదు, చేయొచ్చు. అవునవునవును
ఓకే ఓకే కమల్, అయితే ఈఎంఐ ఆప్షన్ అనేది రైతులకైతే కనుక ఖచ్చితంగా బెనిఫిట్ అయింది, ఎందుకంటే అందరూ కూడా ఫైనాన్షియల్ గా ఉండకపోవచ్చు.
అవును.
చాలా thanks. ఇదండి చూశారు కదా, ఇప్పుడు మనం గతంలో కూడా చాలా వీడియోస్ చేయడం జరిగింది. కమల్తో మొట్టమొదటిసారి కూడా ఈఎంఐలో అగ్రికల్చర్ డ్రోన్ గురించి వీడియో చేయడం జరిగింది. కొన్ని డ్రోన్స్ ఇచ్చిన తర్వాత కొన్ని టెక్నికల్ రీజన్స్ వల్ల కానీ అనేక రకాల వల్ల కారణాల చేత అయితే కనుక ఈఎంఐ అయితే ఆపేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఈఎంఐ తీసుకొచ్చారు. అయితే వీళ్ళకి ఈఎంఐ ఇచ్చేటువంటి బ్యాంక్స్ తో లేకపోతే ఫైనాన్షియల్ ఏజెన్సీతో ఉన్నటువంటి ఆ అగ్రిమెంట్ ప్రకారం అయితే కనుక లిమిటెడ్ డ్రోన్స్ కి అయితే మాత్రమే వాళ్ళకి పాసిబిలిటీ ఉంది. ఎవరైతే ముందుగా తీసుకుంటారో వాళ్ళ వరకు అయితే కనుక మాక్సిమం ఇప్పుడు ఈ వీడియో పెట్టిన ఒక నెల రోజుల వరకు అయితే కనుక ఈఎంఐ ఆప్షన్ అయితే ఉంటుంది. తర్వాత కూడా పాసిబిలిటీని బట్టి అయితే కనుక ఈఎంఐ అయితే ప్రొవైడ్ చేస్తామని చెప్తున్నారు. అలాగే ఇంకా రాబోయే రోజుల్లో గవర్నమెంట్ కూడా చాలా స్ట్రిక్ట్ గా ఉంటుంది కాబట్టి ఆథరైజ్డ్ డ్రోన్స్ కనుక అప్రూవ్డ్ డ్రోన్స్ కనుక తీసుకుంటే కనుక తర్వాత ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకోకుండా ఉంటాయని చెప్పేసి కమలా చెప్తున్నారు. ఇప్పటి నుంచి ఏరో డ్రోన్ టెక్నాలజీస్ నుంచి కూడా ఈ only authorised approved drones provide చేస్తున్నారు. అలాగే ఈఎంఐ ఆప్షన్ కానీ లేకపోతే ఇన్సూరెన్స్ ఫెసిలిటీస్ కానీ అన్ని కూడా ఈ ఆథరైజేషన్ ఉన్నటువంటి మోడల్స్ మాత్రమే ఉంటాయని చెప్పేసి కమల్ చెప్తున్నారు. ఇంకా రాబోయే రోజుల్లో కూడా రైతులంతా కూడా ఈ డ్రోన్ గురించి తీసుకునే వాళ్ళు మాక్సిమం ఆథరైజ్డ్ లేదా అప్రూవ్డ్ మోడల్స్ తీసుకుంటే కనుక మీకు బెనిఫిట్ ఉండేటువంటి అవకాశం ఉంది. ఇది ఈ రోజు వీడియో. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వకుండా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి. Thank you. Thank you Kamal.